ఒక విచిత్రమైన పరీక్ష రెండవ భాగాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీరు మీ బైబిళ్ళు తెరవండి. 43వ అధ్యాయము, 43వ అధ్యాయము 19వ వచనం నుంచి. వారు యోసేపు గృహ నిర్వాహకుని యొద్దకు వచ్చి ఇంటి ద్వారమున అతనితో మాట్లాడి, అయ్యా, ఒక మనవి, మొదట మేము ఆహారము కొనుటకే వచ్చితిమి. అయితే మేము దిగిన చోటికి వచ్చి మా గోనెలను విప్పినప్పుడు ఇదిగో మా రూకల తూనికకు సరిగా ఎవరి రూకలు వారి గోనెమూతిలో ఉండెను. అవి చేతబట్టుకొని వచ్చితిమి. ఆహారము కొనుటకు మరి రూకలను తీసుకొని వచ్చితిమి. మా రూకలను మా గోనెలలో ఎవరు వేసిరో మాకు తెలియదని చెప్పిరి. అందుకు అతడు, మీకు క్షేమమగునుగాక, భయపడకుడి. మీ పితరుల దేవుడైన మీ దేవుడు మీకు మీ గోనెలలో ధనమిచ్చెను. మీ రూకలు నాకు ముట్టినవని చెప్పి షిమ్యోనును వారి యొద్దకు తీసుకొని వచ్చెను. ఫ్రెండ్స్, యోసేపు దగ్గరకు వారు వచ్చినప్పుడు మొదట్లో కష్టం అనిపించింది, మొదట్లో భయం వేసింది. యోసేపు యొక్క రియాక్షన్స్ మొదట్లో వీళ్ళకి ఎంతో కొంత ఆందోళన కలిగించింది. కానీ ఆ తరువాత యోసేపు దగ్గరకు వారు క్లోజ్గా వస్తున్నప్పుడు యోసేపును వారు గ్రహించటం, యోసేపును వారు అర్థం చేసుకోవడం, యోసేపు యొక్క మనసు ఏమిటో తెలుసుకునే అవకాశం వారికి దొరికింది. వేటిని బట్టి అయితే వాళ్ళు భయపడ్డారో వాటిని బట్టి ఇక మీదట భయపడవలసిన అవసరం లేకుండా యోసేపు చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులు, మన జీవితంలో కొన్ని భయాలున్నాయి. మన జీవితంలో కొంతమంది కొన్ని ఫోబియాలు ఉంటాయి. ఈరోజు నువ్వు దేని గూర్చి భయపడుతున్నావో నాకు తెలియదు, ఎవరిని గూర్చి భయపడుతున్నావో తెలియదు, ఏ పరిస్థితిని గూర్చి భయపడుతున్నావో నాకు తెలియదు. కానీ నువ్వు దేని కొరకైతే భయపడుతున్నావో, దేనిని బట్టి అయితే నువ్వు భయపడుతున్నావో దానిని బట్టి భయపడకుండా దేవుడు చేయగలడు, చేస్తాడు, చేస్తున్నాడు, చేయబోతున్నాడు.
యోసేపుకు వాళ్ళు భయపడ్డారు, కానీ యోసేపుకు వారు భయపడవలసిన అవసరం లేదు. వారు యోసేపును ప్రేమించాలి, యోసేపును వారు విశ్వసించాలి, యోసేపును వారు అంగీకరించాలి, యోసేపు యొక్క ఆశీర్వాదం వారు అనుభవించాలి. అది వారి జీవితంలో మిగిలి ఉంది. నువ్వు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు మొదట్లో కొన్ని నష్టంగా అనిపిస్తాయి, కొన్ని కష్టంగా అనిపిస్తాయి. కొన్ని సందర్భాల్లో సైతాను వచ్చి అంటాడు, నువ్వు నమ్మక నమ్మక ఇటువంటి దేవుణ్ణి నమ్మావు చూడు ఎన్ని కష్టాలు వచ్చినాయో. నువ్వు యేసుక్రీస్తుని నమ్మావు కాబట్టే, యేసుక్రీస్తుని అంగీకరించావు కాబట్టే నీకు ఈ కష్టాలు. ప్రాముఖ్యంగా ఇలాంటి మాటలు సైతాను మీ చుట్టూ ఉన్న వారితోనే అనిపిస్తాడు. దయచేసి గమనించండి, సైతాను డైరెక్ట్గా వచ్చి మీతో మాట్లాడు, వాడికి లోబడేటటువంటి వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తాడు. డైరెక్ట్గా వచ్చి నిన్ను అటాక్ చేయడు, వాడికి లోబడేటటువంటి వారితోనే నిన్ను అటాక్ చేసే ప్రయత్నం చేస్తాడు. చూసావా ఎన్ని కష్టాలు వచ్చినాయో? వద్దంటున్నా సరే వినకుండా ఆ ప్రభువుని విశ్వసిస్తున్నావు, వద్దంటున్నా సరే వినకుండా వారి భాషలో ఈ మతాన్ని పుచ్చుకున్నావు. ఎన్ని కష్టాలు వచ్చినాయో చూడు, ఎన్ని శ్రమలు వచ్చినాయో చూడు. ఆ ప్రభువుని నమ్ముకున్నావు కాబట్టి నీ ఉద్యోగం పోయింది. పొరపాటున ఉద్యోగం పోయింది అనుకోండి, ఇదొక మాట. ఆ ప్రభువుని నమ్మావు కాబట్టి ఉద్యోగం పోయింది. వయసు మీద పడుతున్న పెళ్లి కాకపోతే మరొక మాట. ప్రభువుని నమ్మావు కాబట్టి పెళ్లి కావటం లేదు. పెళ్ళైనా ఒకవేళ పిల్లలు పుట్టకపోతే ప్రభు నమ్ముకున్నావు కాబట్టి పిల్లలు పుట్టలేదు అని చెప్పి సైతాను విచిత్రంగా మనలను నిందించే ప్రయత్నం చేస్తాడు. ఒక నిమిషం ఆగండి. ఒక ప్రభు నమ్ముకున్న వారికి మాత్రమే పిల్లలు కలగట్లేదా? మరి ఇతరుల సంగతి ఏమిటి? ఎంతమంది క్రైస్తవు కాని వాళ్ళు నా దగ్గరకు వచ్చి ఎన్నెన్ని సమస్యలు చెప్తారో. క్రైస్తవులు కాదు వాళ్ళు, అయినా వారు సమస్యలు గుండా వెళుతున్నారు. క్రైస్తవ సంగమా, సమాజమా, దయచేసి విను. ఏనాడు బైబిల్ సెలవివ్వల, యేసుక్రీస్తుని నమ్ముకుంటే మీకు కష్టాలుండవు, శ్రమలుండవు, బాధలుండవు, వేదనలుండవు, వ్యాధులుండవు, వ్యథలు ఉండవు. బైబిల్ సెలవివ్వల. ఇది ఇరుకైన బాట అని బైబిల్ సెలవిచ్చింది. ఈ ఇరుకైన బాటలో చాలా కష్టాలు, చాలా శ్రమలు, అనేక శ్రమలు అనుభవించిన మీదట మనం పరలోకానికి వెళ్ళవలసి ఉంటుంది అని భక్తుడైన పౌలు సెలవిచ్చాడు పరిశుద్ధ గ్రంథంలో.